క్రుంగిపోయి ఉన్నారా? విసిగిపోయి ఉన్నారా? భయంతో, దిగులతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉన్నారా? ఏదీ చేయలేకుండా అలాగే కూర్చొని ఆలోచించుకునే పరిస్థితుల్లో నిలిచిపోయి ఉన్నారా? ఈరోజు ప్రభు మీతోటే మాట్లాడుతున్నాడు. నేను చెప్పాను కదా, మోషేకు తోడైనట్లు నేను నీకు తోడై ఉంటాను. నువ్వు భయపడొద్దు, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నువ్వు దిగులు పడకు, నువ్వు జడియకు, నేను నీకు తోడై ఉంటాను. ఎంత చక్కటి వాగ్దానాలు దేవుడు మనకు అనుగ్రహించున్నాడు. మనం వాటిని నమ్మితే అవి ఎప్పుడు సజీవంగా ఉన్నవండి. నమ్మిన వాడికి నమ్మినంత. నువ్వు ఎంతన్నా దేవుని వాక్యాన్ని, ఆనాడు మోషే కాదు, ఇంకొకడు కాదు, ఆ రోజు అబ్రహాము కాదు, ఆ రోజు భక్తులు కాదు, ఈ రోజు కూడా నా యేసయ్య నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు కనుక నాకు తోడై ఉంటాడు అన్న ధైర్యం మనం కలిగి ఉండాలి. నిబ్బరంగా ఉండండి, చంచలంగా ఉండకండి, ప్రతి విషయానికి తత్తరపాటు పడకండి. వాగ్దానాలు నమ్మండి, దేవుని వాక్యాన్ని ధ్యానించండి. అందుకే మీ ధ్యాస, మీ ఆశ, మీ వాక్యం, దేవుని మీ మాట, మీ ఆలోచన దేవుని మాటలైనప్పుడు ఆ దేవుని మాటలు మనకు విశ్వాసాన్ని కలుగజేస్తాయి, ధైర్యం కలుగజేస్తాయి.